ఎన్నిక ఎన్నికల ముందు శవరాజకీయం చేయడం వైసీపీకి అలవాటు అయిపోయింది చిన్నటి ఎలక్షన్ ముందు వివేకానంద రెడ్డిని చంపి అది ఏదో తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేశారని ఆ రోజు తెలుగుదేశం పార్టీలో ఉన్న కొంతమంది పేర్లు చెప్పి సానుభూతి పొంది ఈ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం రావడానికి మెయిన్ కారణం వాళ్ళే చంపి వాళ్ళ బాబాయిని అది తెలుగుదేశం పార్టీకి మీద నెట్టడం ఇవాళ జోకర్ జోగి రమేష్ అనే ఒక జోకర్ చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వచ్చి మంత్రి పదవి దొబ్బాడు నువ్వు జోగి రమేష్ పిచ్చి పిచ్చి ఆశాలు వేసి ఏదో వరకు నీ ప్రభుత్వం ఉంది ఆ రోజు నువ్వు వస్తుంటే నీకు పోలీస్ ఎస్కార్డుతో నిన్ను ఇక్కడి వరకు తీసుకొచ్చారు నిన్ను తంతుంటే పోలీసులు అడ్డుకున్నారు నిన్ను తన్నామను మేము ఎదురుకొస్తేనేమో పోలీసులు మా మీద దాడి చేశారు నీకు రక్షణ అవసరంలాగా ఉన్నారు వాళ్ళ ఇన్ని ఎలక్షన్ కమిషన్ ఉంది పిచ్చి పిచ్చి ఆశయాలు వేసామంటే బట్ట నోటు తీసి పెన్నుకొని తీసుకెళ్తా ఇక్కడి నుంచి చంద్రబాబు నాయుడు గారు ఇల్లు అంటే దేవాలయం ఇది ఇది ఒక దేవాలయం లాంటిది ఈ దేవాలయం దగ్గరికి వచ్చి నువ్వేదో చేసి క్రెడిట్ తీసుకుందాము అనుకుంటాయేమో ఇవాళ పోలీసు అండలేదు నీకు ఎలక్షన్ కమిషన్ ఉంది నువ్వు ఇలాంటి ఆంశాలు కానీ ఇంకోసారి వేసావు అనుకో బట్టలోట తీసి తన్నుకుంటూ తీసుకెళ్లి నీ నియోజకవర్గంలో అవుతుంది దయచేసి నీ మంచిది చెప్తున్నాను అలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు మానుకో నువ్వు అక్కడ తెలూరులో చంద్రబాబు నాయుడు గారి ఇంటికాడికి తీసుకెళ్తావు అది కానీ ముసలావిడి చనిపోయింది సానుభూతి మాకు ఉంది మాకు బాధ ఉంది పెన్షన్లు ఆపిచేపించింది మీరు మామేం నడతారంటే మామేం నడతారేంటి కోర్టు తీర్పులు మా మీద జరుతారా మీరు ఇవ్వాలా రెవెన్యూ అధికారులతో పంచండి రెవెన్యూ అధికారులు ఉన్నారు కదా రెవెన్యూ అధికారులే కదా ఒకప్పుడు పంచేవాళ్ళు ఏదైనా వరద వచ్చినా తుఫాన్ వచ్చినా రెవెన్యూ అధికారులేక పంచుతారు రెవెన్యూ అధికారులతో పంచండి అంతేగాని ఈ వంక పెట్టుకొని మీరు పెన్షన్లు ఆపేసి తెలుగుదేశం పార్టీ కూటం మీద అనుకుంటే కుదరదు ఇంకొకసారి చెబుతాం జోగి రమేష్ నువ్వు కానీ చంద్రబాబు నాయుడు గారి ఇంటి కాసి చూసినా నీ కళ్ళు పీకేస్తా ఏంటనుకుంటావు పిచ్చి పిచ్చేస్తా లేదు అది దేవాలయం ఆ రోజు నీకు పోలీస్ ప్రొడక్షన్ నీ జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ ఉంది కాబట్టి వచ్చావు ఇవాళ వచ్చావంటే మాత్రం నీ బట్టలో తనుకొని తీసుకెళ్తామని తెలియజేస్తున్నా వస్త్రాలని ప్రగల్భాలు పలుకుతున్నాడు అండి కదా పెనూరులో వస్త్రాలనే పె ప్రగల్భాలు అని చంద్రబాబు గారు ఇంకొకసారి వచ్చాడు కదా పోలీస్ ఎస్కార్ట్ని పెట్టుకున్నాడు ఎదురు వెనక ఎదురు వెనక పెట్టుకుని వచ్చాడు ఆ రోజు నేను మా అందరూ మా కార్యకర్తలు దారం పోతే పోలీసులు మా మీద దాడి చేసి అతను సేఫ్ చేశారు వాళ్ళు రాళ్ళు కర్రలు పట్టుకుని వచ్చారు రా ఇవాళరా మేము రమ్మంటా దేవాలయం మీద మేము రమ్మంటు కాదు అలాంటి ఆలోచన చేసినా ఊరుకో చంద్రబాబు నాయుడు గారు ఇంటి దాని కొద్దామని ఆలోచన చేసినా ఊరుకునే ప్రసక్తి లేదని తెలియజారు